Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడుదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మొన్న వైజాగ్లో చూసాం 25,000 కిలోల డ్రగ్స్ దొరికాయని చెప్పేసి అని అన్నారు. అయితే ఇది మర్చిపోక ముందే దుబ్బాకలో మరో ఒక ఇట్లాంటివి దొరికింది సార్, గన్స్ దొరికాయంట ఈసారి. అంటే ఎందుకు ఇంత ఎక్కువగా ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో దొరకడం చూస్తున్నాం అసలు, దీనికి గల కారణాలు ఏంటి సార్?
ఇక డ్రగ్స్ అనేది నిజానికి అది ప్రతిపక్షాల ఆరోపణ తప్ప అక్కడ మాత్రమే దొరుకుతున్నాయి, దేశంలో ఇంకెక్కడ దొరకట్లేదు అనేది ఏమీ అబద్ధం. ఇక్కడ ఈరోజు మార్నింగ్ కూడా పంజాగుట్టలో పెద్ద ఎత్తున డ్రగ్స్ దొరికాయి. రోజు హైదరాబాద్లో ఎక్కడో ఒక చోట డ్రగ్స్ దొరుకుతున్నాయి. ఇదేంటంటే ఇక్కడ మీడియా పట్టించుకోదు, ఇక్కడ మామూలుగా ఉంటుంది. అక్కడ ఏంటంటే అక్కడ ప్రతిదీ భూతద్దంలోనో లేకపోతే ఇంకేదన్నా పెద్ద అద్దంలోనో చూసి చేసే మీడియా అక్కడ ఒకటి ఉంది.
అవును.
అందువల్ల వాళ్ళు ఆ వైజాగ్ని పెద్ద టార్గెట్ చేశారు. దానికి కారణం ఏంటంటే వైజాగ్ రాజధాని చేస్తాను అంటే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వైజాగ్ అనేది జగన్ ఎప్పుడు చెప్పాడో అప్పటి నుంచి వాళ్ళు వైజాగ్ని నెగటివ్ కలర్లో చూపించడానికి చేస్తున్నారు. ఎనీ పోర్ట్ సిటీ కి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. అంటే సీపోర్ట్ సిటీలలో కొన్ని రకాల క్రైమ్స్ ప్రత్యేకంగా జరుగుతాయి. అది ముంబై కావచ్చు, తర్వాత పోర్ట్ బ్లేర్ కావచ్చు, చెన్నై కావచ్చు, తిరువనంతపురం కావచ్చు, మంగళూరు కావచ్చు, ఇలాగా అనేక పోర్టు బ్యాక్డ్రాప్లో ఉండే సిటీస్లో కొన్ని ప్రత్యేకమైన క్రైమ్స్ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే సీపోర్ట్ ఉంటుంది కాబట్టి అక్కడ సీ ద్వారా, సముద్రం ద్వారా ముఖ్యంగా స్మగ్లింగ్ అనేది బాగా బలంగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో అనేక సీపోర్ట్ని ప్రైవేటు పరం చేశారు కాబట్టి ఇంకా ఎక్కువ క్రైమ్ జరిగే అవకాశం ఉంటుంది, ప్రైవేట్ ఇది ఉంటుంది కాబట్టి. సో అలాగా సీపోర్ట్ ఉంటుంది కాబట్టి దాని చుట్టూ జరిగే క్రైము ఒకటి ఉంటుంది. అందుకనే మనకి డ్రగ్స్ నిజానికి ఆంధ్రప్రదేశ్లో అది ఇంకా మిస్టీరియస్గానే ఉంది. ఆ పౌడర్లో ఎన్ని 25,000 కేజీల డ్రై ఈస్ట్ మిక్స్ అనేది వచ్చింది. దాంట్లో ఎంత పర్సెంట్, 20% అంటున్నారు డ్రగ్స్ యాక్చువల్గా. కానీ జనాలు 25 కేజీలు 25,000 కేజీలు అని చెప్పేస్తున్నారు తప్ప 25,000 కేజీలు డ్రగ్స్ కాదు అది.
ఓకే.
రెండోది అది ఏ డ్రగ్స్ ఏంటి అనేది ఇంకా సిబిఐ తేల్చలేదు. తేల్చకముందే మనం తేల్చేసి ఎవరో క్రిమినల్స్ కూడా తేల్చ ఏ స్థాయి అంటే ఈరోజు ఈనాడు ఒక వార్త రాసింది. అదేంటంటే ఈ సంధ్య దీంట్లో ఒక ఫారినర్ దొరికాడని. దొరకడం ఏంటి, అతను మెకానిక్, అతను వియత్నాము, అతను వాళ్ళకి అప్పుడప్పుడు సర్వీస్ చేయడానికి వస్తున్నాడు, దాని అంతా తెలుసు. లోపల మళ్ళీ రాశారు ఇది, కానీ టైటిల్ ఎలా ఉంటుంది, ఎవడో ఫారినర్ దొరికాడు, ఫారినర్ దొరికితే రామోజీ సిటీలో ఫారినర్స్ ఉండరా, ఫారినర్స్ వెళ్ళరా, అలాగా ఉంటుందన్నమాట. వార్తలు రాసే పద్ధతి ఎలా ఉంటుందంటే ప్రతిదీ క్రైమ్ ఏమో, ఫారినర్ వస్తే కూడా అది క్రైమ్ అన్నట్టుగా ప్రొజెక్ట్ చేయడం జరుగుతుంది తప్ప ఆడ అదేమీ విచిత్రమేమి కాదు, అదేది వైజాగ్ ఒకటే ఇంకా మిగతా సిటీలన్నీ మిస్టర్ క్లీన్లు కాదు.
ఓకే.
అన్ని సిటీల్లో కూడా క్రైమ్ అనేది జరుగుతుంటుంది. డ్రగ్స్ అనేది గోవాలో విపరీతంగా జరుగుతుంది. జైల్లో నుంచి గోవాలో జైల్లో ఉన్న వాళ్ళే తెప్పిస్తున్నారని మనం చెప్పుకున్నాం వీడియో. ఇటు గుజరాత్లో ఇంకా వేల కోట్ల రూపాయల గాంజా ఇది డ్రగ్స్ దొరికాయి పోలీసులకి. సో ప్రతి చోట ముంబైలో, ఇంకా ముంబైలో ఉండే క్రైమ్ ఏ సిటీలో కూడా ఉండదు. ఆ రకంగా పోస్తే వైజాగ్ నిజానికి రిలేటివ్లీ పీస్ఫుల్. ఇదే ఎనీ సిటీలో జరిగే హత్యలే జరుగుతుంటాయి, ఎనీ సిటీలో జరిగే క్రైమ్ అక్కడ జరుగుతుంటుంది.
ఓకే.
ఎవడు కూడా డేటా చెప్పడు మనకి. ఏది సిటీల్లో కంపేర్ చేసి వైజాగ్ ఎక్కువ ఉందని చెప్పాలంటే డేటా ఇవ్వాలి కదా. గతంలో కంటే వైజాగ్లో క్రైమ్ పెరిగిందా విత్ ఇన్ the వైజాగ్లో, లేదా వేరే సిటీలతో పోలిస్తే వైజాగ్లో క్రైమ్ పెరిగిందా అనేది ఎవడు మనకి డేటా ఇవ్వడు.
ఓకే.
డేటా ఇవ్వకుండా ఏం చేస్తారంటే వైజాగ్ క్రైమ్ పెరిగిపోయింది, మొన్న డ్రగ్స్, ఈరోజు తుపాకులు, ఇలాగా ఉంటుంది లాంగ్వేజ్. అన్ని చోట్ల ఇక్కడ కూడా తుపాకులు అనేకసార్లు దొరికాయి. ఆ మధ్య కూడా తుపాకులతో హత్య కూడా జరిగింది ఇక్కడ. సో ఇలాగా అన్నీ ఉత్తరప్రదేశ్లో కూడా నిన్ననే మనం చెప్పుకున్నాం, ఒక 16 ఏళ్ల కుర్రాడు వాళ్ళ నాన్నని తుపాకుల బ్యాచ్తో చంపించాడు. అక్కడ కూడా ముగ్గురు వచ్చి తుపాకులతోనే చంపారు. తుపాకుల యూసేజ్ అనేది అనేక టౌన్లలో దొరుకుతుంది, తెప్పించుకోవడం అనేది అనేక టౌన్లలో దొరుకుతుంది. ఇదేదో వైజాగ్ ఒకటే ఘోరమైన ఇదేం కాదు. కాబట్టి ఇప్పుడు ఏం జరిగిందంటే ఆ డ్రగ్స్ పక్కన పెడితే ఇప్పుడు జరిగింది ఏంటంటే, మొన్న ఒక శ్రీకృష్ణ ట్రావెల్ ఏజెన్సీ అని ఒకటి వైజాగ్లో ఉంది. అందులో పనిచేసే నాగరాజ్ అనే ఒక వ్యక్తి దగ్గర పోలీసులు వాళ్ళకేదో ఇన్ఫర్మేషన్ వస్తే వెళ్ళి సెర్చ్ చేస్తే అతని దగ్గర ఒక రివాల్వరు, ఒక పిస్టల్ దొరికాయి. ఆ రెండు కూడా అతను జార్ఖండ్కు చెందిన కునాల్ శ్రీవాస్తవ్ అనే అతని దగ్గర నుంచి కొన్నాడని చెప్తున్నారు. అతను ఎందుకు కొన్నారు ఏంటి ఆ వివరాలు ఇంకా పోలీసులు బయట పెట్టలేదు.
ఓకే.
అతను ఏమైనా క్రైమ్ చేయాలనుకున్నాడా, ఎందుకు కొన్నాడు ఏంటనేది ఇంకా రాలేదు. ఏదేమైనా జాయింట్ కమిషనర్ ఫకీరప్ప ఇప్పటివరకు దొరికాయి, దీని మీద విచారణ జరుపుతున్నామని చెప్తున్నాడు. సో దీన్ని మనం ఏదో బ్లోఅప్ చేసి చూడాల్సిన అవసరం లేదు, ప్రతి సిటీలో జరిగే క్రైమే. అట్లాగే ఈ సిగరెట్లు, ఎలక్ట్రానిక్ సిగరెట్లు కూడా బ్యాన్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్. అవి కూడా ఇక్కడ దొరికాయి. సో నేను ఇందాక చెప్పినట్టే ఈ పోర్ట్ సిటీస్లో క్రైమ్ ఎక్కువ ఉంటుంది. అది కాకుండా ఓవరాల్గానే సిటీల గ్రోత్కి క్రైమ్ గ్రోత్కి మధ్య కూడా కొరిలేషన్ ఉంటుంది. చాలా సిటీలు అభివృద్ధి అయ్యే కొద్దీ అక్కడ ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, అక్కడ అనేక బిజినెస్ యాక్టివిటీలు పెరుగుతాయి. అట్లాగే దాంట్లో ఎప్పుడైనా అభివృద్ధి మన ఇండియా వరల్డ్ వైడ్గానే క్యాపిటలిజంలో ఉండే అభివృద్ధి మోడలే అనేవన్గా ఉంటుంది. అంటే అందరూ అభివృద్ధిగా అవ్వరు, సో ఈక్వల్గా అవ్వరు కాబట్టి డిస్పారిటీ అనేది కూడా చాలా బలంగా ఉంటుంది. రెండోది డిస్ప్లేస్మెంట్ కూడా జరుగుతుంది. అంటే అంతకుముందు స్లమ్ములుగా ఇవన్నీ ఉన్నవి, వాటిని మనం దూరంగా తరిమేయాలి, లేకపోతే అభివృద్ధి సాధ్యం కాదు కాబట్టి అక్కడ ఏదో మెట్రో వేయాలో ఇంకోటి వేయాలి కాబట్టి వాళ్ళందరినీ డిస్ప్లేస్ చేస్తాం. సో వాళ్ళందరిలో ఒక అసంతృప్తి ఉండొచ్చు, కోపం ఉండొచ్చు, మనం సిటీ మధ్యలో ఉన్నాం, ఇవాళ తీసుకొచ్చి ఇక్కడ పడేశారని. అలాగా అభివృద్ధికి క్రైమ్కి కొరిలేషన్ అనేది ప్రపంచవ్యాప్తంగా అన్ని నగరాల్లో ఉంటుంది. ఆ రకంగా పోల్చుకున్నప్పుడు India one of the safest అని చెప్పొచ్చు. వరల్డ్లో చాలా టాప్ మోస్ట్ డేంజరస్ 100 సిటీస్లో ఇండియాలో ఒకటి కూడా లేదు.
Okay
ఈ డేటా ఎవడికి తెలియకుండా నోటికి వచ్చిందో మాట్లాడుతుంటారు, కానీ నిజానికి ఇంటర్నెట్లోకి వెళ్ళి top most dangerous city 100 dangerous city కొట్టు, అందులో ఇండియాలో నుంచి ఒకటి కూడా లేదు. అమెరికాలో నుంచి అర డజన్ ఉంటాయి, కానీ అమెరికా గురించి మాట్లాడరు ఎవడు. ఇండియా గురించి మాత్రం ప్రతి ఒక్కటి క్రైమ్ రేటు పెరిగిపోయింది అదంతా మాట్లాడుతారు. ఓవరాల్గా చూసుకున్నప్పుడు బీజేపీ వచ్చిన తర్వాత క్రైమ్ రేట్ తగ్గింది తప్ప పెరగలేదు.
okay
కానీ ఓవరాల్ జనరల్గా మనకు వితౌట్ డేటా, వితౌట్ ఫ్యాక్ట్స్ అవేమీ లేకుండా మన ముఖ్యంగా రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, దాన్ని కొమ్ముగాసే మీడియాలు ఏంటంటే ఓన్ బ్లోఅప్ చేసి చెప్తూ ఉంటాయి వీళ్ళగా నెరేటివ్లు. దీన్ని నమ్మే గొర్రెలు నమ్ముతుంటారు. నిజానికి ఇవాళ ఎవడు చెప్పింది నమ్మకుండా ఎవడి పాటికోడు ఇంటర్నెట్లో సెర్చ్ చేసుకోవచ్చు. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఉంటుంది, దాంట్లో డేటా ఉంటుంది, దాంట్లో ఏ ఏ సిటీలో ఏ క్రైమ్ ఎంత జరిగింది మొత్తం డేటా ఉంటుంది, ఎన్ని హత్యలు జరిగాయి ఎన్ని కంపేర్ చేసుకోవచ్చు. లేదా most crime happened cities list ఇమ్మంటే ఇస్తుంది. అలాగా ఈజీ ఉన్నాయి. అవేవి లేకుండా వీళ్ళంతా ఏం చేస్తారంటే, ఈ కొంతమంది ఉన్నారు కదా, ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి దాన్ని బదనాం చేయాలి కాబట్టి అది సిటీ అనుకుంటుంది కాబట్టి రావడం. రేపు తెలుగుదేశంలో ఉన్న వైసీపీ వాళ్ళు కూడా ఇదే చేస్తారు. మళ్ళీ ఇక్కడ ఏ పార్టీ అని నేను చెప్పట్లా, ప్రతి పొలిటికల్ పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తారంటే అధికారంలో ఉన్న పార్టీని దెబ్బతీయడం కోసం ఈ నగరం బాగాలేదు, ఈ ప్రాంతం బాగాలేదు, ఇది బాగాలేదు, మొత్తం ఇది డ్రగ్ రాజధాని, ఇంకా ఈ భాష మాట్లాడుతుండ్రు. ఒక్కడ కూడా డేటా ఇవ్వడు. డ్రగ్లో ఏ సిటీలో నెంబర్ 1 ఉంది, ఏ సిటీలో నెంబర్ 2 ఉంది, టాప్ 10 సిటీస్ ఏంటి అనే డేటా ఎవడు ఇవ్వడు.
okay
so ఇది అట్లా ఒక దాని ఏమంటారు, రిటారిక్గా మాట్లాడేది తప్ప రియాలిటీ కాదు. అన్ని సిటీల్లో ఉన్నట్టే అక్కడ కూడా క్రైమ్ ఉంది. అట్లాగే మనకు ఒక స్పెసిఫిక్ సంఘటనను కూడా దాన్ని ఇష్టం వచ్చినట్టు మార్చేసి తీయడం, 25,000 కేజీలు అనడం, 25,000 కేజీలు ఈస్టు, అందులో 20% డ్రగ్స్ ఉందనేది ఇప్పుడు ప్రాథమికంగా చెప్తున్నారు. అది కూడా మళ్ళీ 20% ఉందా లేదా అని తర్వాత తేలుతుంది. కానీ అదేదంటారు కదా, అబద్ధం నిజం చెప్పులేసుకునే లోపల అబద్ధం ఊరు తిరిగి వస్తుందని.
అవును.
అలాగా నిజంగా అక్కడ ఏం జరిగిందనేది కాకుండా ఏదో ఒకటి ఉందంటే ఇంకా దాన్ని నోటికి వచ్చినట్టు రాసేయడం, డిస్కస్ చేసేయడం, 25,000 కేజీలు అంట, దాన్ని బ్రెజిల్ అంట, ఆ మధ్య విజయసాయి రెడ్డి బ్రెజిల్ ఎందుకు వెళ్ళాడు, ఇవన్నీ మాట్లాడడం ఇది జరుగుతుంది. కాబట్టి అనేక సిటీల్లో జరిగినట్టే వైజాగ్లో కూడా జరుగుతుంది.
Okay sir, thank you so much.